హలో అండి, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం చోలే మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. వీటిని కాబోలి శనగలు అంటారు. ఇవి మనకి రైస్లోకి కానీ లేదా చపాతీలోకి కానీ లేదా పుల్కాలోకి కానీ ఇలా మంచి హెల్దీ రెసిపీ అండి. హెల్దీగా మనం ఈ శనగలను అయితే తీసుకోవచ్చు. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా నైట్ డిన్నర్లోకి చపాతీతో పాటు ఈ చోలే కర్రీ తీసుకుంటే కూడా వాళ్ళకి డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా నాన్ వెజ్లో ఉండే ఏ ప్రోటీన్స్ అయితే ఉంటాయో అలాంటి ప్రోటీన్స్ మనకి ఈ చోలే కర్రీలో అయితే ఉంటాయి. సో ఎవరైతే నాన్ వెజ్ తినరో వాళ్ళు కూడా చక్కగా ఈ చోలే కర్రీని అయితే చేసి తినొచ్చండి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ ఇదిగోండి, ఇలా ఈ కప్పుతో ఒక కప్పు ఈ చోలేని ఈ శనగలను అయితే తీసుకున్నాం మనం. ఇలా ఈ విధంగా గిన్నెలో వేసుకుని ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుని కనీసం ఒక seven six to seven hours వరకు నానబెట్టేసుకోండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి కుక్ అయ్యేటప్పుడు కూడా మనకి తక్కువ టైం పడుతుంది. అలాగే నానబెట్టుకుని తీసుకోవడం కూడా ఉడికించుకోవడం వల్ల కూడా చాలా మంచిదండి. సో ఇది కూడా ఇలా సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు ఇలా నానబెట్టేసుకుని ఇలా ఉప్పు వేసుకుని కుక్కర్లో ఉడికించుకోవాలి. ఒక ఐదారు విజిల్స్ అయితే సరిపోతుంది. నానబెట్టకపోతే ఎక్కువ టైం ఉడికించుకోవాలండి, కానీ నానబెట్టి తీసుకుంటే మంచిది కనుక కుక్కర్లో ఇలా ఈ విధంగా ఉప్పు వేసుకుని ఇలా ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఇలా మెత్తగా ఇలా ఈ విధంగా ఉడకాలండి మనకి. ఇదిగో ఇలా చేతితో ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇలా మెత్తగా అయిపోవాలి. అలాగే ఈ చోలే కర్రీ కోసం ఇదిగోండి ఇక్కడ ఉల్లిపాయలని ఇలా ఒక నాలుగైదు పాయలు ఉల్లిపాయల్ని, ఒక రెండు మూడు టమాటాలని తీసుకోండి, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని తీసుకోండి. అలాగే ఇలా ఈ విధంగా అల్లం అలాగే వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా చూపించిన విధంగా తీసుకుని ఉల్లిపాయల ముక్కల్ని ముక్కలుగా చేసుకుని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని ముందు మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోండి, పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి ఇలా ఈ విధంగా. తర్వాత మనం టమాటోస్ని విడిగా పేస్ట్ చేసుకోవాలండి. ముందుగా అయితే ఇలా విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత పెనం తీసుకుని ఇక ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ దాల్చిన చెక్క, లవంగ మొగ్గలకు రెండు, బిర్యానీ ఆకులు రెండు, మీ దగ్గర ఉంటే ఇలాచీ కూడా ఒక రెండు మూడు వేసుకుని తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా ఈ విధంగా కట్ చేసుకుని ఇలా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ఈ విధంగా వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి కలిపి వేసుకుని ఇలా వేసుకోవడం వల్ల ఇలా ఈ విధంగా మగ్గించుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలకి ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుంది. సో మూత పెట్టేసుకుని మగ్గించుకుని ఇలా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఆ పచ్చివాసన అంతా కూడా మనకి వెళ్ళిపోయిన తర్వాత టమాటాలను కూడా ఇదిగోండి ఇలా మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకుని ఇలా ఈ విధంగా వేసేసుకోండి. నేను టమాటాలు మీకు రెండు చూపించాను, మూడు వేసుకున్నా కూడా బాగుంటుందండి. మీకు ఎక్కువగా గ్రేవీ కావాలనుకుంటే ఉల్లిపాయల్ని టమాటాలు ఎక్కువ వేసుకోండి.
రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. తర్వాత మనకి చోలే చాట్ అని ఉంటుందండి, మార్కెట్లో మనకి అందుబాటులో ఉంటుంది, అది ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత జీలకర్ర ధనియాలు పౌడర్ చేసుకుని ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకుని ఇలా కలుపుకుని ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టేలా మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఆ స్మెల్ అంతా కూడా మనకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇలా బాగుంటుంది. తర్వాత మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్న ఈ చోలేని, ఈ శనగల్ని వాటర్తో సహా ఇలా ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకుని కొత్తిమీర, కరివేపాకు ఇలా ఈ విధంగా వేసేసుకోండి. ఈ వాటర్ అన్నీ కూడా మనకి ఇంకిపోవాలండి. అంటే మూత పెట్టేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు, ఒక టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఇలా ఈ విధంగా మగ్గించుకోండి. ఇలా గ్రేవీ గ్రేవీగా కావాలంటే మీరు ఇలా గ్రేవీగా దింపేసుకోవచ్చండి. లేదా ఇంకా కొంచెం దగ్గరగా అవ్వాలనుకుంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా అయితే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి రోటీస్లో కానీ చపాతీస్లో కానీ ఎంతో ఈజీగా ఉన్న కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుందండి. సో ఇంతేనండి, ఇంత ఈజీగా ఉండే చోలే కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.